హాయ్ అండి, welcome back to Orissa Ruchulu. ఈరోజు మన కిచెన్లో టేస్టీ రెసిపీ ఏంటంటే, ఈరోజు అయితే చాలా సులభంగా ఇంట్లోనే mutton biryani ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నానండి. వంట రాని వాళ్ళు కూడా mutton biryani చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరైతే వీడియోని మిస్ అవ్వకుండా పూర్తి వరకు చూసేయండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే simple and tasty mutton biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా అయితే హాఫ్ కిలో మటన్ తీసుకోవాలి. మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన మటన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే biryani మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఇందులోనే biryani స్పైసెస్ అన్నిటిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసి వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని వేసుకోవాలి. పెరుగుని కూడా వేసుకొని ఇందులోనే ఒక చెక్క నిమ్మకాయని కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకొని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మటన్ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మొత్తాన్ని ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని దీన్ని అయితే మూత పెట్టుకొని ఒక గంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత biryani చేసుకునే పాత్రను తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులోనే biryani స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోనే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే వేసుకోవాలండి. వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మటన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తాయండి. ఇప్పుడైతే చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా ఇలాగైతే వచ్చేసాయి కదా. దీన్ని అయితే ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఇంకొకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇందులోనే ఒక రెండు చిన్న టమాటాలని పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని టమాటో పచ్చివాసన పోయేంత వరకు దీన్ని అయితే మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత టమాటో అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడైతే దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకొని తగినంత నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ మటన్ ముక్కలు బాగా ఉడికేంత వరకు దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మటన్ ఉడకడానికి అయితే ఒక అరగంట సేపు పడుతుందండి. కుక్కర్లో పెట్టుకోలేదు కదా ఇదైతే, అందుకే అరగంట సేపు పడుతుందన్నమాట. దీన్ని అయితే మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అరగంట సేపు ఉడికించుకోవాలి. అరగంట తర్వాత అయితే చూడండి, గ్రేవీ అయితే చిక్కబడింది. మటన్ ముక్కలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అలా వదిలేయాలి.
ఇప్పుడైతే ఇంకో స్టవ్ వెలిగించి ఒక పాత్రలో సగం వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని ఇందులోనే biryani స్పైసెస్ కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకొని నీళ్లు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలండి. బాస్మతి రైస్ని అయితే నేను ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. ఇదైతే బాస్మతి రైస్తోనే కాకుండా నార్మల్ రైస్తో చేసుకున్న టేస్టీగానే ఉంటుందండి biryani అయితే. ఈ రైస్ని అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడైతే ఇదైతే సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడైతే మటన్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఈ మటన్ని వేరే బౌల్కి అయితే హాఫ్ తీసుకోవాలి. ఇలా సగం వరకు మటన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిగతా సగం మటన్లో అయితే మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకోవాలండి. ఇలాగైతే సగం రైస్ని వేసుకొని దీన్ని అయితే చుట్టూ ఇలా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టిన మటన్ అయితే ఇలా పైన వేసుకోవాలి. ఇలా కొద్దిగా మటన్ అయితే పైన వేసుకొని ఇందులోనే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. వేసుకొని మిగతా రైస్ని దీని మీద అయితే వేసుకోవాలండి. వేసుకొని ఈ రైస్ని కూడా చుట్టూ ఇలా సర్దుకోవాలి. ఇలా సర్దుకొని దీని మీద అయితే కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా మటన్ గ్రేవీని అయితే ఇలా వేసుకోవాలండి. రౌండ్గా కానీ లేదంటే ఇక్కడ చూపించినట్టుగా కానీ వేసుకోవాలి. మొత్తం వేసుకోకూడదండి. ఇలా వేసుకొని దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని దీన్ని అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, రైస్ అయితే చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇక్కడైతే mutton biryani రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా రెడీ అయిపోయింది mutton biryani అయితే. దీన్ని అయితే ఇప్పుడు మెల్లగా కలుపుకోవాలి. ఇలా పై పైన కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని అయితే ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన mutton biryani ఎలా రెడీ అయిందో. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ mutton biryani అయితే కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైం మీకు కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, మటన్ ముక్క అయితే చాలా చక్కగా ఉడికిందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో మటన్ ముక్క అయితే. రైస్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికాయి. చూసారు కదండి, వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఇలాగైతే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టండి. అలాగే నేను చేసిన ఈ biryani recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి టేస్టీ అయిన రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.